మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి పునరుద్ధాన పండుగ కూడికకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవాది దేవుడు మన జీవితాల్లో చేసిన మేళ్లను బట్టి, అద్భుతాశ్చర్య కార్యాలను బట్టి మరొక సంవత్సరాన్న కూడా మనము ఈ పునరుద్ధాన పండుగను జరుపుకోవటానికి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేసిన త్యాగాన్ని బట్టి, ఆయన మన కోసం సిలువలో తన రక్తాన్ని కార్చి సిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడవ రోజున తిరిగి లేచిన విధానాన్ని బట్టి మనం ఎంతగానో ధన్యులమై ఉన్నాం. హల్లెలూయా. ఒక మాటను ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయము, యోహాను సువార్త 11వ అధ్యాయము 11వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుకుందామా?
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును,
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికిని చనిపోడు.
విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ము.
ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు.
స్తోత్రం,
గడచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు, వందనాలు. ఈ సమయంలో మేమందరం కూడి మిమ్మల్ని ఆరాధించటానికి మంచి తరుణాన్ని ఇచ్చారు, స్తోత్రాలు. రాజా, మీరు ఏర్పాటు చేసిన ఈ లేఖనాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ లేఖనాన్ని మా వినికిడిలో దీవించండి, మా సమయాన్ని దీవెనకరంగా మార్చండి.
స్తోత్రం,
అల్పుడైన నన్ను మరుగు చేసి మా అందరితో మీరే ముచ్చటించమని బతిమాలుకుంటూ ఉన్నాం. పేరు పేరున ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి.
స్తోత్రం.
మా కొరతలు, కొదవలు, ఆత్మీయ అవసరతలు తీర్చబడులాగన మమ్మల్ని దర్శించండి. సమస్తాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. మీ ఆత్మకార్యాలు మెండుగా జరగనివ్వమని మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సందర్భం మనందరికీ కూడా తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి మూడవ రోజున తిరిగి లేచిన సందర్భం. దీన్నే మనం పునరుత్థానం అంటున్నాం, తిరిగి లేవటం. ఆ రీతిగా మహానుభావులు అనబడిన వారు ఈ లోకంలో చనిపోయారు, కానీ ఎవరు కూడా తిరిగి లేవలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆ మరణాన్ని జయించి లేచారు. హల్లెలూయా. అందుకనే ఆయన జీవించిన రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువారు 3 సందర్భాలలో చనిపోయిన వారిని తిరిగి లేపాడు. మొట్టమొదటిగా యాయీరు కుమార్తెను ఆయన బ్రతికించాడు. అలాగే నాయీను గ్రామంలోని విధవరాలి కుమారుణ్ణి కూడా ఆయన బ్రతికించాడు. అలాగే మనం ప్రస్తుతం చదువుకున్న వాక్య భాగంలో మరియా మార్తల సహోదరుడైన లాజరు చనిపోయి 4వ రోజు అయ్యింది. ఆ ప్రేత వస్త్రాలతో సహా బయటికి వచ్చేసాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు లాజరు బయటికి రా అని అన్నాడో ఆ లాజరు బ్రతికి బయటికి వచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇవన్నీ ఎందుకు ఆయన చేయవలసి వచ్చిందంటే, రేపొద్దున నేను చనిపోయినా సరే అదే రీతిగా నేను తిరిగి లేస్తాను అని చెప్పటానికి. మరి ఈ ముగ్గురు కూడా చనిపోయారు, బ్రతికారు, మరలా తిరిగి చనిపోయారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచారు, మరెన్నడూ మృతి పొందలేదు. హల్లెలూయా. అందుకనే ఆయన గమనించగలిగితే పునరుత్థానాన్ని, జీవాన్ని నేనే, నిత్య జీవాన్ని నేనే. అందుకనే యోహాను సువార్తలో విశేషమైన సంఘటనలు యోహాను సువార్తికుడు గ్రంథస్థం చేశాడు. ఆ విశేషమైన సంఘటనలు అనేకం మనం చూస్తాం. ఆయన ఏమై ఉన్నాడో యోహాను సువార్తికుడు ప్రత్యేకంగా రాశాడు. చాలా విశేషంగా మాటలు మనకి కనబడుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ మాట కూడా, పునరుత్థానాన్ని జీవాన్ని నేనే అనే మాట కూడా ఉంది. అందుకనే ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు ఇంకెన్నడూ కూడా చనిపోరు. ఆ రీతిగా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు చనిపోయినా సరే బ్రతుకుతారు. ఎంత గొప్ప మాటలు ఇవి. చూడగలిగితే యేసుక్రీస్తు ప్రభు వారి పునరుత్థానం అనేది మరి ప్రపంచంలోనే అతి శక్తివంతమైన సంఘటన.
మరి ఆ మొదటి శతాబ్దంలో ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపడిన సంఘటన. ఆయన తిరిగి నిజంగా బ్రతుకుతాడు అన్న నమ్మకంతో చాలామంది పిలాతు దగ్గరికి వచ్చి ఏమన్నారంటే, ఆయన బ్రతుకున్న రోజుల్లో నేను చనిపోయిన మూడో రోజున తిరిగి లేస్తానని చెప్పాడు, కాబట్టి మరి నువ్వు ఆ సమాధికి జాగ్రత్తగా కాపలా కాయంటే రోమా సైనికులు కాపలా కాస్తూనే ఉన్నారు. కానీ ఆయన సమాధి రాతిని కూడా పొర్లించి ఆయన బయటికి వచ్చి ఆ రీతిగా అనేకులకు కూడా ఆయన దర్శనమిచ్చాడు. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభువారు 40 రోజుల పాటు సంచరిస్తూ అనేకుల్ని కూడా ఆయన దర్శించాడు. ఆ రీతిగా మరి ఆయన చనిపోయినప్పటి నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన శిష్యులు వారిని సైతం ఆయన బలపరిచాడు. ఈ రీతిగా అనేక అద్భుత కార్యాలను యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పునరుద్ధానుడయ్యాడు అన్న సంగతిని గనక మనం కాస్త ధ్యానించగలిగితే మొట్టమొదటి ఒక మాట మనకి కనబడుతూ ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉంది కదా, మనము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా మనలను బ్రతికించెను. గమనించండి, ఈ పాపాల నుంచి మనల్ని విడిపించి బ్రతికించటానికే యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద మరణించి పునరుద్ధానుడయ్యాడు. హల్లెలూయా. మన పాపాలకు తగిన వెలను ఆయన చెల్లించాడు. దీన్నే పాప పరిహారార్థ బలి అంటారు. పాత నిబంధన కాలంలో కూడా ప్రతి వ్యక్తి పాప పరిహారార్థ బలి యాజకునికి అర్పించేవాడు. ఆ రీతిగా చూడగలిగితే మరి ఇక్కడ సర్వమానవాళి పాపాలన్నిటి నిమిత్తమైన బలిని యేసుక్రీస్తు ప్రభువారు తనంతట తానే శిలువ మీద యాగమైపోతూ అర్పిస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మరి కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనంలో కూడా రాయబడి ఉంది కదా, దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధాలను క్షమించెను, మన అపరాధములన్నిటినీ క్షమించెను. గమనించండి, ఆయన ఎందుకు పునరుద్ధానుడయ్యాడో ఆ గొప్ప ఉద్దేశము ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. వాస్తవానికి మనిషి మీద ఈ అపరాధాలు, ఈ పాపాలు, ఈ తప్పిదాలు ఇవన్నీ కూడా పోగైపోతూ వచ్చాయి.
అవన్నీ కూడా రాయబడుతూ వచ్చాయి. కానీ ఆయన ఏం చేశాడు? ఆ పత్రాన్ని మేకులతో సిలువకు కొట్టేశాడు. అంత మాత్రమే కాదు, దాని మీద చేవ్రాతను తుడిచేశాడు. ఇతను పాపి, ఇతను దొంగ, ఇతను వ్యభిచారి, ఇతను హంతకుడు, ఇతను దోషకుడు అన్న ముద్ర మన మీద ఉండిపోయింది. కానీ ఆ పత్రాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారు? సిలువ మీద మేకులతో కొట్టి దాన్ని అంతా కూడా ఆయన ఏం చేశాడు? తుడిచేశాడు. అందుకనే దావీదు మహారాజు కూడా అంటాడు, అయ్యా హిస్సోపుతో నా పాపాలన్నిటినీ తుడిచేయవా? ఎలా తుడవాలంట? హిమము కంటే తెల్లగా. హల్లెలూయా. గమనించండి, మనమే కొట్లో ఖాతా పెట్టాం. మనం వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వస్తువు తీసుకుంటున్నాం, సరుకులు తీసుకుంటున్నాం. అతను ఏం చేస్తాడు? పుస్తకం మీద కానీ, ఒక కాగితం మీద కానీ, ఒక అట్ట మీద కానీ ఏం చేస్తాడు? తీసుకున్నవన్నీ రాస్తాడు. కానీ ఒకానొక రోజున జీతం వచ్చింది, దానికి తగిన డబ్బులు మనం కట్టేసామనుకో, అప్పుడు ఆయన ఆ పేపర్ని ఏం చేస్తాడు? కొట్టేస్తాడు, లేకపోతే చించేస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువలో మరణించి చేసిన పని కూడా అదే. హల్లెలూయా. ఇక అపరాధాలు, ఆ ఖాతా మనకు లేదు ఇంకా. ఎందుకని? ఆ ఖాతా ముగించేశాడు ఆయన. దానికి తగిన వెలను ఆయన చెల్లించాడు. అందుకనే గమనించగలిగితే మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా మనలను బ్రతికించాడు. దానికి తగిన వెలను ఆయన చెల్లించాడు. మనలను పవిత్రులుగా పరిశుద్ధులుగా చేశాడు. అందుకనే మనలను క్షమించటానికి ఆయన పునరుద్ధానుడయ్యాడు. అంత మాత్రమే కాదు, గమనించండి, అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయం. అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూడగలిగితే అక్కడ రాయబడి ఉంటుంది కదా.
మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ
4:10. అపోస్తుల కార్యములు 4.
మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకొనవలసిందేమనగా, మీరు సిలువ వేసినట్టు
మీరు సిలువ వేసినట్టు మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసు క్రీస్తు నామమునే వీడు స్వస్థత పొంది ఉన్నాడు కదా.
మృతులలో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసు వీడు స్వస్థత పొందెను.
పేతురు కుంటివాణ్ణి స్వస్థపరిచిన సందర్భం ఇది. అతను నడిచాడు. ఒకానొక రోజున పేతురు చేసిన ఈ అద్భుతాన్ని బట్టి అందరూ కూడా ఆశ్చర్యపోయారు. కానీ వాళ్ళేమంటున్నారు, పేతురు ఏమంటున్నాడు అంటే, గమనించండి, మీరందరూ సిలువ వేశారు కదా, మృతులలో నుంచి ఆయన లేచాడు కదా, ఆయన నామములోనే ఈ కుంటివాడు స్వస్థత పొందాడు, నడుస్తూ ఉన్నాడు. అందుకనే గమనించండి, శరీరములోనూ ఆత్మలోనూ స్వస్థత పొందిన వాడిగా ఆ వ్యక్తి అక్కడ మనకి కనబడుతూ ఉన్నాడు.
ఆ రీతిగా చూడగలిగితే ఆ సందర్భాన్ని బట్టి, ఆ స్వస్థతను బట్టి అక్కడ దేవుని గురించి బోధించే ఒక మంచి అవకాశాన్ని పేతురు పొందుకున్నాడు. పేతురు వారందరికీ కూడా పునరుద్ధానుడైన యేసు క్రీస్తు ప్రభువు వారిని గురించి ప్రకటిస్తూ ఉన్నాడు. గమనించండి, ఆ రీతిగా క్రైస్తవులు సంపూర్ణమైన స్వస్థత పొందటానికే యేసుక్రీస్తు ప్రభువు వారు పునరుద్ధానుడయ్యాడు. అంత మాత్రమే కాదు, మనం చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మరి యోహాను సువార్త 11వ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, 25వ వచనం నుంచి 27వ వచనం వరకు కూడా చూడగలిగితే ఆయన అన్నమాట, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి
నేనే. చనిపోయినను విశ్వాసముంచు ప్రతివాడును
నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు.
ఎన్నటికీ చనిపోడు.
అందుకే గమనించండి, లాజరును మృతుల్లో నుండి లేపటం ద్వారా ఆయన పునరుద్ధానం అలాగే జీవాన్ని ఆయనే ఉన్నాడన్న సంగతిని యేసుక్రీస్తు ప్రభువారు నిరూపించారు. అదే రీతిగా లాజరు సమాధి నుండి బయటికి వచ్చాడు. అతని సమాధి బట్టలు అంటే ప్రేత వస్త్రాలు తొలగించబడ్డాయి. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు అటువంటి పునరుద్ధాన శక్తిని లాజరుకిచ్చాడు. మనం కూడా ఆయన యందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అటువంటి శక్తిని ఆయన మనకి ఇచ్చేవారిగా ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనకు నిత్య జీవం ఇవ్వటానికే ఆయన పునరుద్ధానుడయ్యాడు. అంత మాత్రమే కాదు, మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, మృతులలో నుండి లేచిన వాడును దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడు ఆయనే కదా.
కూడా చేయువాడును ఆయన.
అందుకనే ఆయన ఎందుకు పునరుద్ధానుడయ్యాడు, ఎందుకు సమాధిలో నుంచి ఆయన తిరిగి లేచాడు అంటే తండ్రి కుడిపార్శ్వాన ఉండి మన గురించి ఆయన విజ్ఞాపన చేయటానికి. హల్లెలూయా. కాబట్టి గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా ఈ విషయాలన్నిటిని బట్టి ప్రభువారు పునరుద్ధానుడై మన గురించి ఆయన విజ్ఞాపన చేయటానికే ఆయన మరణాన్ని జయించి లేచాడు. కాబట్టి మనం చూడగలిగితే మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఏ రీతిగా ఆయన పునరుద్ధానుడయ్యాడు అన్నది, దేని నిమిత్తం ఆయన పునరుద్ధానుడయ్యాడు అనేది ఆ గొప్ప ఉద్దేశాన్ని పౌలపోస్తలుడు కూడా కొరింథీ పట్టణంలో ఉన్న సంఘానికి రాస్తూ అంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 42వ వచనం, 42వ వచనం.
15:42.
మృతుల పునరుత్థానమును అలాగే
మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును.
శరీరము క్షయమైనదిగా అక్షయమైనదిగా లేపబడును.
గమనించండి, ఇక్కడ ఆయన పునరుద్ధానాన్ని చాలా స్పష్టంగా పౌలపోస్తలుడు వివరిస్తున్నాడు. ఏ రీతిగా అంట, శరీరము క్షయమైనదిగా, క్షయమైనదంటే కుళ్ళిపోయేది, నాశనమైపోయేది, నశించిపోయేది, పాడైపోయేది. అటువంటి శరీరముగా విత్తబడి అది ఎప్పుడూ కూడా పాడవనదిగా, లేకపోతే నాశనం అనేది లేని దానిగా, అంటే అక్షయమైనదిగా లేపబడును కదా. అందుకనే మనం ఏమంటాం, ప్రభునందు నిద్రించిన మృతులు ధన్యులు అంటాం. ఎందుకని వారు అక్షయులుగా లేపబడతారు. ఇక మహిమ శరీరానికి ఏ డోకా లేదు, ఇంకా ఏ అంతము కూడా లేదు. ఈ మట్టి శరీరం కాబట్టి ఇది మట్టిలోకి వెళ్ళిపోతుంది. కానీ ఆయన ఇచ్చిన మహిమ శరీరం ఎలాగుంటుంది, అది ఎప్పటికీ కూడా నశించేది కాదు. అందుకనే ప్రాణాత్మ దేహాలను బట్టి ప్రభువు వారిని మనము స్తుతించాల్సిన వారమై ఉన్నాం. అటువంటి మహిమాయుక్తమైన అక్షయతను మనకివ్వటానికే యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడయ్యాడు. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, వీటన్నిటిని బట్టి మనము ప్రభువు వారిని స్తుతించాల్సిన వారమై ఉన్నాం. ఎందుకనంటే ఆయన మన పాపాల నిమిత్తం వెల చెల్లించాడు, మన పాపాలను ఆయన క్షమించాడు, శారీరక మానసిక ఆత్మీయ స్వస్థతలు ఆయన మనకి కలిగించాడు, మనకు పునరుద్ధాన జీవాన్ని ఆయన మనకు ఇచ్చాడు, అలాగే మనకు అక్షయ భాగ్యాన్ని కూడా ఆయన ఇచ్చాడు. అందుకనే ఆ రీతిగా ఇన్ని భాగ్యాలు మనకి కలిగించటానికి ఆయన పునరుద్ధానుడయ్యాడు. హల్లెలూయా. కాబట్టి అటువంటి పునరుద్ధాన శక్తిని ప్రతి ఒక్కరము కూడా అనుభవించులాగున ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు కృపనిచ్చారు, వందనాలు. రాజా, మీరు పునరుద్ధానుడై ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమున ఉండి మా కోసం విజ్ఞాపన చేస్తా ఉన్నారయ్యా. ఆ రీతిగా నాయన మా గురించి నాయన మీరు పట్టించుకొని మా నిమిత్తం మీరు శిలువ మీద మరణించి మా పాపాలను క్షమించి మాకు నిత్య రాజ్యాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. మా అపరాధాలన్నిటిని మీరు కొట్టివేసి నాయనా మమ్మల్ని పవిత్రులుగా చేశారు, వందనాలు. ఆ రీతిగా రక్షించబడని అనేకుల నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారు సువార్తను అంగీకరించే భాగ్యాన్ని ఇవ్వండి. వారికి సువార్త ప్రకటించటానికి మాకొక సదావకాశాన్ని ఇవ్వండి. వారు రక్షించబడి సంఘములో చేర్చబడులాగున కృపను చూపించండి. కూడిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.